హాయ్ అండి, welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియోలో చూపించిన విధంగా ఒక ఓల్డ్ శారీ తీసుకునేసి నేను ఫోర్ పీసెస్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక బ్లౌజ్ పీస్ను కూడా తీసుకునేసి టూ లేయర్స్గా మనము క్లాత్ను మర్చుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా టేప్ అనేది తీసుకునేసి టేపుతో మనము మెజర్ చేసుకోవాలండి. ఇలాగా బ్లౌజ్ పీస్కు పొడవు అనేది సెవెంటీన్ అండ్ హాఫ్, వెడల్పు సెవెంటీన్ అండ్ హాఫ్ అనేది మార్కర్తో మార్క్ చేసుకోవాలండి. మనము సర్కిల్ షేప్లో డ్రా చేసుకునేసి అంటే కట్ చేస్తాన్నాం కదండి క్లాత్ను, అలా కాకుండా ఈ విధంగా మనం మెజర్మెంట్ అనేది తీసుకునేసి కట్ చేసే విధంగా నేను చూపిస్తున్నాను. ఈ విధంగా సెవెంటీన్ అండ్ హాఫ్ అనేది మనం పొడవు వెడల్పు తీసుకునేసి మనం స్ట్రైట్గా క్లాత్ను కట్ చేయలేము అనుకుంటే బ్లౌజ్ పీస్కు కింది భాగంలో తర్వాత పై భాగంలో కూడా సెవెంటీన్ అండ్ హాఫ్ అనేది మార్క్ చేసుకునేసి స్కేల్తో స్ట్రైట్గా లైన్ అనేది మనము గీసుకోవాలండి. గీసిన తర్వాత మనం కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలి. సర్కిల్ షేప్లో చాలా ఈజీగా కట్ చేసుకునే విధంగా నేను మెజర్మెంట్ అనేది మీకు చూపిస్తున్నాను. చాలా ఈజీగా ఐదే ఐదు నిమిషాల్లో మనము ఈ విధంగా ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టే అవసరం లేదు. ప్రతి ఇంట్లో కూడా ఓల్డ్ శారీస్ కలర్ పోయినవి కానీ చినిగిపోయినవి కానీ అలా ఉంటాయి కదండి, వాటితో ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి. నా ఐడియా నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా స్కేల్తో మనం స్ట్రైట్గా లైన్ అనేది గీసుకున్న తర్వాత కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి టూ లేయర్స్ను. ఇలాగ టూ లేయర్స్ను కట్ చేసుకున్న తర్వాత మనము క్లాత్ను మధ్యకు మడుచుకునేసి తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా మనం క్లాత్ అనేది మనం మడుచుకోవాలండి. కరెక్ట్గా మనము ఈ టూ లేయర్స్ను మధ్యకి మడుచుకోవాలండి. తర్వాత మరొకసారి కూడా మడుచుకోవాలి. తర్వాత మనము సర్కిల్ షేప్లో ఏ విధంగా కట్ చేసుకోవచ్చో క్లాత్ను కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. చాలా నిదానంగా చూపిస్తున్నాను, ఎందుకంటే మీరు సర్కిల్ షేప్లో కట్ చేసుకునే దానికి ఒక ప్లేట్ కానీ లేదా మనము చిన్న ఏదన్నా సర్కిల్ షేప్లో ఉండేది మనం మార్క్ చేసుకుంటూ ఉంటాం కదండి. అలా కాకుండా ఒకవేళ లెంత్ అనేది ఎక్కువగా పెట్టుకోవాలంటే ఏ విధంగా మనము ఈ నేను వీడియోలో చూపించిన విధంగా మనము టేపు అనేది వాటిని యూజ్ చేస్తూ కట్ చేసుకోవచ్చని నా ఐడియా. చూడండి, ఈ విధంగా టేప్ అనేది తీసుకునేసి మనం క్లాత్ను ఈ మధ్యకు మర్చుకున్నాం కదండి. మరొకసారి కూడా మర్చుకున్న తర్వాత సెవెంటీన్ అండ్ హాఫ్లో హాఫ్ అనేది ఎయిట్ అండ్ హాఫ్ ఒక టూ పాయింట్స్ అనేది ఎక్స్ట్రాగా వస్తుంది కదండి. దాన్ని మనము నేను వీడియోలో చూపించిన విధంగా టేప్లో అనేది మనము ఈ విధంగా క్లాత్ పైన పెట్టుకునేసి మనం మార్క్ చేసుకోవాలండి. సెవెంటీన్ అండ్ హాఫ్లో మనము హాఫ్ అనేది తీసుకోవాలి. ఎయిటీన్ అండ్ హాఫ్ అంటే ఎయిట్ అండ్ హాఫ్ వస్తుంది. ఎయిట్ అండ్ హాఫ్ ఒక టూ పాయింట్స్ అనేది వస్తుందండి. ఈ విధంగా క్లాత్కు మనము క్రాస్గా కొలత పెట్టుకోవాలి. తర్వాత ఈ నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా బ్లౌజ్ పీస్కు మనము ఈ క్లాత్ అనేది మనము మార్క్ చేసుకోవాలండి. మార్క్ చేసుకున్న తర్వాత సర్కిల్ షేప్లో మార్కర్తో డ్రా చేసుకోవాలండి. కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలి. చాలా ఈజీగా మనము ఈ సర్కిల్ షేప్ అనేది కట్ చేసుకోవచ్చు. ఒకవేళ సర్కిల్ షేప్ అనేది మనము మరీ కొంచెం పెద్దదిగా తీసుకోవాలంటే లెంత్ అనేది ఈ టేప్లో చూపించాను కదండి, సెవెంటీన్ అండ్ హాఫ్, ఇంకా కొద్దిగా ఒక నైన్టీన్ కానీ ట్వంటీ కానీ మనం తీసుకోవచ్చు. తర్వాత నేను కట్ చేసుకున్న తర్వాత క్లాత్ని చూపిస్తున్నాను చూడండి. ఇలాగా టూ లేయర్స్ను మనము సర్కిల్ షేప్లో కట్ చేసుకున్నాం కదండి. ఈ విధంగా నేను ప్లేట్ అనేది తీసుకునేసి సర్కిల్ షేప్ అనేది కట్ చేస్తూ ఉన్నాను. కానీ ఇప్పుడు టేప్ అనేది తీసుకునేసి ఏ విధంగా మెజర్ చేసుకోవచ్చో మీకు చూపించానండి ఈ వీడియోలో. తర్వాత యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకొని ముడి వేసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకున్నానండి. ఇలా కుట్టామంటే మనకు మిషన్ కూడా అవసరం లేదండి. తర్వాత మనము ఓల్డ్ శారీని ఫోర్ పీసెస్గా కట్ చేసుకున్నాం కదండి. ఆ ఫోర్ పీసెస్ను మనము ఈ క్లాత్లో పెట్టేదానికి కొద్దిగా అలా మనం గ్యాప్ అనేది వదులుకునేసి తర్వాత ఈ విధంగా కుట్టిన తర్వాత క్లాత్ను రివర్స్ చేసినామంటే మనకు సర్కిల్ షేపు పిలో కవర్ అనేది రెడీ అయిపోతుంది. ఐదైదు నిమిషాల్లో డిజైనర్ రౌండ్ పిల్లో అనేది చాలా ఈజీగా కుట్టుకునే విధంగా నేను చూపిస్తున్నాను. మనం ఓల్డ్ శారీస్ను ఫోర్ పీసెస్గా కట్ చేసుకున్నాం కదండి. ఆ ఓల్డ్ శారీ పీస్ అనేది ఒకటి తీసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా స్క్వేర్ షేప్లో మనము క్లాత్ అనేది ఒక చిన్న చిన్న పీసెస్గా, అంటే మనము కొలత అవసరం లేదండి, మనము అందాసుగా మనం కట్ చేసుకునేసి ఒక పెటల్స్ లాగా కుట్టుకోవచ్చండి. పెటల్స్ లాగా కుట్టేదానికి ఈ విధంగా మనం కట్ చేసుకునేసి స్క్వేర్ షేప్లో కట్ చేసుకునేసి క్లాత్ను మధ్యకి మర్చుకునేసి యాంకర్ థ్రెడ్తో మనము ఈ విధంగా కుట్టుకోవాలండి. చివరి నుండి అంటే అటు చివరి నుండి ఇటు చివరి వరకు మనం కుట్టుకునేసి థ్రెడ్ను లాగినామంటే పెటల్ లాగా వస్తుంది. దాన్ని ఒక టూ టైమ్స్ రౌండప్ చేసి తర్వాత టూ టైమ్స్ ముడి అనేది వేసేసుకోవాలండి థ్రెడ్తో. తర్వాత మనము ఆ పెటల్స్ లాగా తయారు చేసుకోవాలంటే ఒక ఐదు పెటల్స్ను రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం శారీ క్లాత్ని అంతా కూడా ఈ పిల్లో కవర్లో పెట్టుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా గ్యాప్ అనేది మనం పెట్టుకున్నాం కదండి. ఆ గ్యాప్లో ఉండి మనము ఓల్డ్ శారీ పీసెస్ అన్నింటినీ పెట్టేసి యాంకర్ థ్రెడ్ నీడిల్కు తీసుకునేసి ఈ విధంగా మనం గ్యాప్ పెట్టిన దాన్ని మనము రన్నింగ్ స్టిచ్ అనేది మనము దగ్గర దగ్గరకు అవసరం లేదండి, దూరం దూరంగా కుట్టేసినా కూడా సరిపోతుంది.
ఈ క్లాత్ అనేది మనము లోపలికి ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా మడుచుకుంటూ యాంకర్ థ్రెడ్తో మనము రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టేసుకోవాలండి. కుట్టేసిన తర్వాత ఈ సర్కిల్ షేప్లో చూడండి, ఈ విధంగా వచ్చింది కదండి. సర్కిల్ షేపు డిజైనర్ పిల్లో అనేది వచ్చింది. ఇప్పుడు మనము డిజైన్ అనేది ఓల్డ్ శారీతో మనం చేసుకోవాలి కదండి. ఆల్రెడీ పెటల్స్ లాగా మనము ఓల్డ్ శారీతో మనము ఫైవ్ పెటల్స్ను చేసుకున్నాము. ఆ ఫైవ్ పెటల్స్ను మనం కుట్టే అవసరం లేదండి. కుట్టకుండా మిడిల్లో అంటే మధ్యలో మనము వాటిని ఈ గ్లూ ఉంటుంది కదండి, గ్లూ కానీ ఫెవికాల్ కానీ తీసుకునేసి మనము వాటిని స్టిక్ చేసేస్తే సరిపోతుందండి. ఈ విధంగా నేను నిదానంగా మీకు చూపిస్తున్నాను. మనం అంతా కుట్టేసిన తర్వాత మధ్యలో స్టిక్ చేసుకోవాలి. మిడిల్లో చూపిస్తున్నాను చూడండి, ఈ షేప్లో అంటే మనం ఫైవ్ పెటల్స్ కాబట్టి ఫైవ్ పెటల్స్ ఫ్లవర్ లాగా వస్తుంది. వీటిని మనం ఫెవికాల్ అనేది అప్లై చేస్తూ ఈ పెటల్స్ను మనం స్టిక్ చేసుకోవాలండి. మిడిల్లో.